హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మనం తిరునాళ్ళకి వెళ్ళాం కదా, గంగమ్మ తల్లి తిరునాళ్ళకి. ఫస్ట్ డే వ్లాగ్ నేను మీకు ఆల్రెడీ షేర్ చేశానండి, ఫ్రైడే రోజు వ్లాగ్. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనమాట. నిన్నటి వ్లాగ్లో మీరు ఏం చూసారంటే, మా ఫ్యామిలీ అందరం కూడా అక్కడికి వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి అక్కడున్న టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేయడం నిన్నటి వ్లాగ్లో చూశారు. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే ఇక్కడ ఏరు ఉంటుందన్నమాట. ఏరు దగ్గరికి వచ్చేసి అందరూ స్నానాలు చేసేసి పొంగలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు పొంగలు పెట్టేసుకుంటారు. ఆ తర్వాత అమ్మవారికి బలిస్తూ ఉంటారు కదా, కోళ్ళు కానీ మేకలు కానీ పోతులు కానీ అలా ఏది మొక్కుంటే అది వాళ్ళ మొక్కు ప్రకారం ఇక్కడికి వచ్చి బలిస్తూ ఉంటారు. ఈ రోజు వ్లాగ్లో మీరు అదే చూద్దరు.
ఉంటారండి.
కానీ ఇంకొక విషయం, నేను నిన్నటి వ్లాగ్లో ఏం చెప్పారంటే, అమ్మవారి గుడికి వెళ్ళాం కానీ అమ్మవారి దర్శనం అయితే మాకు సరిగ్గా అవ్వలేదు, పవర్ పోయింది అని చెప్పి చెప్పాను కదా. ఈ రోజు అయితే అమ్మవారి దర్శనం చాలా మంచిగా అయ్యిందనమాట. నిన్న మిస్ అయిపోయాం మేము కూడా. ఏంటంటే ఎలాగూ మనకి ఇంకా టైం ఉంది కదా, రేపైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు, పవర్ లేదు, ఇంకా వేరే వేరే టెంపుల్స్కి కూడా వెళ్ళాలి అని చెప్పేసి వచ్చేసామండి వెనక్కి. మామూలుగా అయితే కొంతసేపు ఉండి చూసేవాళ్ళం, కానీ ఈ రోజు అయితే మంచిగా దర్శనం అయ్యిందనమాట. ఫస్ట్ అయితే అందరం ఇక్కడికి వచ్చేసాము, స్నానాలు చేసేసామండి. ఏట్లో స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ బొల్లావులు అంటారండి వాటిని. ఆ బొల్లావులకి పూజ చేసుకొని వాళ్ళ వాళ్ళ ఊళ్ళో గుళ్ళు ఉంటాయి కదా, దేవర గుళ్ళు కానీ అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. ఆ టెంపుల్స్ దగ్గరికి ఇక్కడి నుంచే పూజ చేసుకొని వెళ్ళి గుళ్ళో పెడతారంట. అందుకని చెప్పేసి కొత్త బొల్లావులు కొన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఏటి దగ్గర స్నానం చేయించి పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత చిన్నగా ఏదో అలంకరణ చేసేసి అమ్మవారి దగ్గర చూపించి వాటిని తీసుకెళ్లి గుళ్ళో ప్రతిష్ఠించుకుంటారంట. అయితే నేను చాలా వరకు బొల్లావులే చూశానండి, ఆవుల్ని మాత్రమే తీసుకొని వస్తారు ఇత్తడివి. నేను ఎప్పుడు ఎద్దుల్ని చూడలేదనమాట. కానీ ఈ రోజు ఏంటంటే ఇక్కడ ఒక ఎద్దును కూడా తీసుకొచ్చేసి ఆవు ఎద్దు ఇంకా చిన్న చిన్న అమ్మవాళ్ళు ఫోటోలు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ అలానే ఏట్లో స్నానం చేయించి పూజా కార్యక్రమాలు అన్నీ చేసిన తర్వాత తీసుకెళ్తూ ఉన్నారు. అయితే ఇంకా అమ్మ పొంగల్ పెడుతుంది అనమాట. ఒక ఐదు గుప్పలు, ఎక్కువేం లేదులేండి, మొక్క అయితే అలా ఏమీ ఉండదులే, కానీ గుడి దాకా వచ్చాము కదా పొంగల్ పెట్టుకోకుండా ఎందుకు అని చెప్పేసి వచ్చేటప్పుడే కొన్ని బియ్యమును ఇంకా అవన్నీ కావాల్సినవన్నీ తెచ్చుకుందనమాట. ఇక్కడ వర్షం పడిందండి, చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో కూడా మీకు. వర్షం పడేసరికి పొలాలన్నీ తడిచిపోయాయి. ఆ చిన్న పొంగలి, కొంచెం ఐదు గుప్పులు పొంగలు పొంగడానికి చాలా ఎక్కువ టైం పట్టిందనమాట. సరిగ్గా సెగలేదు. ఇంకా నిప్పులు అవన్నీ మంచిగా ఉంటేనే కదా, పుల్లలు అవన్నీ మంచిగా ఉంటే పొంగల్ తొందరగా అయ్యిద్ది. ఇంకొంచెం టైం ఎక్కువ పట్టింది. మేము ఎప్పుడో తెల్లారగట్ట నాలుగున్నర ఆ టైంలో లేసి వచ్చామన్నమాట ఇక్కడికి ఏటి దగ్గరికి. కానీ ఎక్కువ టైమే పట్టిందండి. అచ్చంగా తెల్లంగా తెల్లారిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం చెల్లించడానికి వెళ్ళాము. మాకన్నా ముందొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే అంత ముందు వస్తారు, తెల్లారే కొద్దీ ఏంటంటే జనం ఎక్కువ మంది అయిపోతారంట. ఆ తొక్కిసలాటలో మనం మనం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చెయ్యాలి అంటే కుదరదు. ఎర్లీగా వెళ్తే జనం ఎక్కువ మంది రాకుండానే మనం వెళ్ళొచ్చు కదా, రావచ్చు కదా మళ్ళీ రిటర్న్ అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
మేమేంటంటే కొంచెం నాలుగున్నర ఆ టైంకి, నాలుగు నాలుగున్నర ఆ టైంకి వెళ్ళి పొంగల్ పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం పెడదాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ మనకి స్టెప్స్ లేవు, దారి లేదు, ఏమీ లేదు. జస్ట్ ఇప్పుడు నేను ఇందాక ఏరు చూపించాను కదా, ఆ ఏరు పక్కనే అమ్మవారిది ఇదిలో ఉంది. అద్దో ఆ ఏరు పక్కనే అమ్మవారి విగ్రహం లాగా ఉంది. అక్కడే జనాలందరూ నుంచొని ఉన్నారు. ఒక స్టోన్ ఉంది అక్కడ, పెద్ద రాయి ఒకటి ఉంది. ఆ రాయి కానుకొని ఇంకొక రాయి ఉంది. ఆ రెండు రాళ్ళ మీదే నుంచొని అమ్మవారికి నైవేద్యం పెట్టి పసుపు కుంకుమ వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని అక్కడ ఆ చిన్న ఇరుకులో నుంచే పైకి రావాలన్నమాట. చాలా ఇబ్బంది అయిపోయిందండి. మా అమ్మ కాళ్ళు బాగాలేదు, మీ అందరికీ తెలుసు కదా. పొంగల్ అమ్మ పెట్టినా కూడా నైవేద్యం మాత్రం నేనే పెట్టొస్తాను అని చెప్పేసి కాళ్ళు బాగాలేదని వెళ్ళాను. నేను రావడానికి ఎంత ఇబ్బంది పడ్డానో, నాతో పాటు ఒక మా అమ్మ కూడా వచ్చింది. అదే నిన్నటి వ్లాగ్లో చూపించాను నేను చాలా వరకు ఎవరెవరు వచ్చారు అనేది నిన్నటి వ్లాగ్లో అందరినీ చూపించేశాను కాబట్టి ఇప్పుడు ఇంకా నేను పర్టికులర్గా వాళ్ళు ఎవరిని చూపించట్లేదు అనమాట. ఉన్నారు వాళ్ళందరూ కూడా వీడియో లాస్ట్లో వస్తారు. చాలా మంది జనం ఉండేసరికి తోసుకుంటున్నారనమాట. తోసుకుంటునేసరికి ఎవరి మీద ఎవరు పడిపోతారో, కింద పడిపోతే ఎవరు తొక్కుతారో, ఏమైపోతామో కూడా తెలియదు. అంత డేంజరస్గా ఉందండి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టే ప్లేస్లో మాత్రం. నాకు మాత్రం కొంచెం ఇక్కడ ఏమన్నా స్టెప్స్ లాగా కట్టి దారి ఏదన్నా ఉంటే వెళ్ళడానికి రావడానికి ఉంటే బాగుంటుందేమో అనిపించింది. లేదంటే అమ్మవారు అక్కడే ఉన్నారు, అక్కడ నైవేద్యాలు అవి పెట్టడం వరకు ఆపేయిస్తే బాగుండిద్దేమో అనిపించింది. అంత సేఫ్ కాదండి, కింద పడిపోతే ఏమైపోద్దో ఏమైపోయిద్దో తెలీదు, అలా ఉందన్నమాట. అక్కడ చాలా డేంజరస్గా ఉంది. మరి నాకు అదొక్కటే అనిపించింది. ఎందుకంటే నేను వెళ్ళాను, అందులోనూ నేను చీర కట్టుకొని వెళ్ళాను. ఈ చీరలు ఇవన్నీ మనకేమో మామూలుగానే క్యారీ చేయలేము. ఇంకా అంతమంది జనంలో అంటే నా వల్ల అస్సలు కాలేదు, ఎప్పుడెప్పుడు బయటకు వచ్చేస్తానా అన్నట్టుగా ఉన్నానన్నమాట. ఇంకెలాగోలా వచ్చేసాము అమ్మవారి అక్కడంతా అక్కడ పనంతా చూసేసుకొని మళ్ళీ లారీ దగ్గరకు వచ్చాము. ఈ లోపల ఏంటంటే ఇంకా టిఫిన్ ఉప్మా చేశారనమాట. ఆల్రెడీ మనకి ఇక్కడ చెప్పాను, నిన్నటి వ్లాగ్లో చెప్పానండి ఇన్ఫర్మేషన్ అంతా నేను నిన్నటి వ్లాగ్లోనే షేర్ చేశాను. మనకి మార్నింగ్ టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ వరకు కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తారు. కానీ నిన్న ఎలాగో అక్కడే తినేసాం కదా, ఈ రోజు మనమే ప్రిపేర్ చేసుకుందాము అన్నట్టుగా వాళ్ళు ఏంటంటే ఇక్కడే చేసేసారండి. నిన్న నిన్నే తీసుకొచ్చారు వంట సామాన్ అదంతా కూడా నిన్నే తీసుకొచ్చారు కాబట్టి ఇబ్బంది లేదనమాట. ఇంకా అందరికీ ఉప్మా చేసేస్తే ఉన్న వాళ్ళు అందరూ రాలేదండి. ఇంకా టైం కొంచెం గుడి దగ్గర దర్శనం అదంతా లేట్ అవుతుంది అని చెప్పేసి కొంతమంది ఆగిపోయారు. ఉన్న వాళ్ళ వరకు ఉప్మా పెట్టించేసాను అనమాట. అందరూ ఉప్మా అయితే తినేసాము. ఈ లోపల బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు, ఇంకా వీళ్ళందరూ ఏంటంటే ఏటి దగ్గర తీసుకొచ్చిన పోతు ఉంటుంది కదా, ఆ పోతును కూడా మంచిగా బలిచ్చేసి ఏవేవో ఉంటాయండి కార్యక్రమాలు, అవన్నీ కూడా చేసేసి ఇక్కడికి తీసుకొచ్చేసారనమాట. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. ఇలా కట్ చేయడానికి ఇక్కడ మనిషి దొరుకుతారో లేదో అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచే, ఊరి దగ్గర నుంచి ఈయన తీసుకొని వచ్చారనమాట. ఈయన మొత్తం కూడా నీట్గా కట్ చేసి సన్నగా, చాలా పేషెన్స్ ఉండాలండి దీనికి, అంటే వాళ్ళ పని అదే కాబట్టి నీట్గా కట్ చేసి ఇచ్చారు. వంట కూడా మనిషిని తెలిసిన ఆయనే, ఊళ్ళో ఆయనే, ఇంటి దగ్గర ఆయనే ఉన్నారు, ఆయనే మాట్లాడారనమాట. మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్ ఎన్ని కర్రీస్ అయినా కూడా ఇంకా ఆయనే చేసేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే చెప్పాను కదా ఈరోజు సాటర్డే అండి. సాటర్డే నాన్ వెజ్ తినని వాళ్ళు చాలామందే ఉన్నారు. ఎక్కువ మంది వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందుకని ఏం చేశారంటే నాన్ వెజ్ తినే వాళ్ళ వరకు సపరేట్గా వండేసి వెజ్ తినే వాళ్ళ కోసం పప్పు ఏవో అదే ఒక రెండు మూడు రకాలు చేశారండి. అవి నేను లాస్ట్లో చూపిస్తాను. ఎక్కువ శాతం నాన్ వెజ్ తినని వాళ్ళే ఉన్నారు. కర్రీ ఏమో ఎక్కువ ఉంది, తినే వాళ్ళేమో చాలా తక్కువ మంది ఉన్నారనమాట. అలాంటప్పుడు మనం ఉన్న కూర అంతా కూడా కర్రీ చేయకుండా సగం ఫ్రై చేసి సగం కర్రీ చేసామనుకోండి, ఫ్రై పీసెస్ అయితే గ్రేవీ అలా ఏమీ ఉండదు కాబట్టి అన్నం తినేదానికన్నా ముందు ప్లేట్స్లో పెట్టేసుకొని హ్యాపీగా తినేస్తారు, సేల్ అయిపోద్ది. తర్వాత కర్రీ భోజనాల్లో పెడితే సరిపోయేది. కానీ మొత్తం కర్రీ చేసేసరికి చాలా వరకు కర్రీ మిగిలిపోయిందండి. అందరూ తినే వాళ్ళైతే అంత మిగిలేదేం కాదు, చక్కగా సరిపోయేది. తినని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మిగిలిపోయిందనమాట. నాకు పర్సనల్గా అనిపించింది కొంచెం ఫ్రై కూడా చేసి ఉంటే తినే వాళ్ళ వరకు, జెంట్స్ ఉంటారు కదండి, చిన్నపిల్లలు, జెంట్స్ కొంచెం మసాలాలు అవన్నీ తగ్గించి వేస్తే పిల్లలు తినేవాళ్ళేమో, పెద్దవాళ్ళు ఇంకా జెంట్స్ ఉన్నారు కదా చక్కగా తినేవాళ్ళేమో మంచిగా సేల్ అయిపోయేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది. కర్రీ అనేసరికి కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, అది రైస్లో కలుపుకు కలుపుకుంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇక్కడ తమ్ముడు ఏంటంటే ఏవో ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. ఫ్రై కొంచెం నేను చేస్తాను అని చెప్పేసి ఏవో నాలుగు ముక్కలు తీసుకొని సపరేట్గా స్టవ్ ఆన్ చేసి నాలుగు ముక్కలు ఏదో ఫ్రై చేస్తున్నాడు అనమాట. ఇది మాకు సపరేట్గా మేము చేసుకుంటున్నాంలే అని నవ్వుకుంటున్నారు వాళ్ళందరూ. ఇంకొక విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళిన వీడియోస్ ఏమైనా ఉంటే, లేదంటే మేము ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళిన వీడియోస్, నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వంటలు ఏమేం చేసామో వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి చూపిస్తాను రండి. ఇదేంది మటన్ కర్రీయా చికెనా?
మటనే. ఇది రాగి జావా.
రాగి జావా. ఇది తలకాయ చారా? ఇది చికెన్ కర్రీ చేసినట్టున్నారు, అదేది
చికెన్ కర్రీ చేయలే,
చేశారా?
చికెన్ ఎవరు తెచ్చారు అసలు?
అదేలే. అమ్మాయి చికెన్ ఉందంటవే. ఓ అమ్మాయి, అమ్మాయి బాబలాహ చికెన్ ఉందంటవే.
చికెన్ లేదండి.
ఇదేమో చికెన్ కర్రీ, అదేమో మటన్ పులుసు,
ఇదిగో సాంబారు, అరే ఆపరా. ఇదేమో
కోడిగుడ్డు ఇగురు.
అరే ములక్కాయ దోసకాయ టమాటా కర్రీ. తర్వాత
అది ఇప్పుడే చేసిన వేట పొలావు.
ఇదేమో గోంగూర. ఇది నాన్ వెజ్ తినట్లేదు అన్న ఫీలింగ్ రాకుండా గోంగూరలో మసాలా వేసి చేశారు, అర్థమైపోతుంది, మంచి వాసన వస్తుంది.
అత్తాకి పెట్టు.
అంతే. సాంబారు, ములక్కాయ టమాటా కర్రీ, తర్వాత గోంగూర, తర్వాత పెరుగు కూడా ఉంది. ఆ పెరుగు లేదు ఇంకా తీసుకురాలే, వచ్చిన తర్వాత చూపిస్తా. సరే ఇంకా అలా వెజ్ వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేయించేసాము. అందరూ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉన్నారు అని అంటే, అంటే ఇప్పుడు సరదాగా ఎలా అయితే మనం మంచి టైం స్పెండ్ చేస్తామో, మంచిగా ఎలా అయితే ఎంజాయ్ చేస్తామో, ఒక దగ్గర ఉన్నాము అని అంటే ఏదో ఒక చిన్న విషయం దగ్గరైనా ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. ఎన్నొచ్చినా బ్లడ్ రిలేషన్ బ్లడ్ రిలేషనే అండి. మన మన ఫ్యామిలీ మన ఫ్యామిలీయే. ఏమైనా వచ్చినా కూడా చూసి చూడనట్టు, విని విన్నట్టు వదిలేసి చిన్న విషయాన్ని పెద్దది చేయకుండా, భూతద్దంలో పెట్టి చూసుకోకుండా అక్కడికక్కడ దాన్ని మర్చిపోయి నెక్స్ట్ డే మంచిగా ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి అని నేను అనుకుంటానన్నమాట. అందరికీ అన్నీ ఉంటాయి, మా ఫ్యామిలీ కూడా మాకు చాలానే ఉంటాయి. బట్ ఏంటంటే చూసి చూడనట్టు వదిలేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటానండి పర్సనల్గా. మామూలుగా అయితే ఎవరింట్లో వాళ్ళు ఉంటామండి, ఎంత బ్లడ్ రిలేషన్ అయినా కూడా ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి, ఎవరి ఫ్యామిలీని వాళ్ళు చూసుకోవాలి కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. కానీ ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా పెట్టుకున్నప్పుడు మాత్రమే కదా మనం ఇట్లా కలిసేది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఫంక్షన్స్ చేసుకోవాలి, అందరం గ్యాదర్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా మంచిగా భోజనాలు చేసేసి అందరం హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామండి. ఆ జర్నీ వ్లాగ్స్ అయితే నేనేమి షూట్ చేయలేదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.